గతేడాది జూలైలో బంగ్లాదేశ్ యువత రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమం చివరకు షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ ప్రభుత్వం పతనానికి దారితీసింది. ఆ తర్వాత అది యూటర్న్ తీసుకుని హిందువులపై ఊచకోతకు కూడా దారితీసింది. ఆ తర్వాత బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు, ముఖ్యంగా pakistan bangladesh మధ్య సంబంధాలు బలపడుతూ ఉన్నాయి. తాజాగా దాదాపు పదిహేనేళ్ల తరువాత bangladesh pakistan మధ్య విదేశాంగ కార్యదర్శుల స్థాయిలో చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి అగత్యాలపై pakistan బహిరంగంగా క్షమాపణ చెప్పాలని బంగ్లాదేశ్ ప్రస్తుతం డిమాండ్ చేస్తుంది. అలాగే పాక్ నుంచి విడిపోయి బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా మారిన సమయంలో ఉన్న ఉమ్మడి ఆస్తుల్లో తమ వాటాగా నాలుగు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు చెల్లించాలని కోరింది. అంటే దాదాపు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. ఇదే pakistan రూపాయలతో పోలిస్తే లక్ష కోట్ల దాటుతుంది. ఈ చర్చలు pakistan డిప్యూటీ ప్రధాని, విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్ బంగ్లాదేశ్ పర్యటనకు ముందు జరగడం గమనార్హం. ఇప్పుడు ఈ విదేశాంగ మంత్రి ఇషాక్ దారు ఏప్రిల్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిన బంగ్లాదేశ్ పర్యటించాల్సి ఉంది. ఢాకాలోని స్టేట్ గెస్ట్ హౌస్ పద్మలో జరిగిన ఈ చర్చల్లో బంగ్లాదేశ్ విదేశాంగ కార్యదర్శి జషీం ఉద్దీన్, పాక్ విదేశాంగ కార్యదర్శి అమ్నా బలోచ్ అయితే పాల్గొన్నారు. జషీం ఉద్దీన్ మాట్లాడుతూ, మేము చారిత్రాత్మకంగా పరిష్కరించని సమస్యల గురించి pakistan తో చర్చించాం. ఈ సమస్యల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం సమయంలో pakistan సైన్యం చేసిన ఊచకోతకు సంబంధించి బహిరంగ క్షమాపణ, బంగ్లాదేశ్లో చిక్కుకున్న పాకిస్తానీయుల పునరుద్ధరణ, పాక్లో ఉన్నప్పుడు ఉమ్మడి ఆస్తుల సమాన పంపకం, పంతొమ్మిది వందల డెబ్బై తుఫాను బాధితులకు ఇచ్చిన విదేశీ ఆర్థిక సహాయం బదిలీ వంటి అంశాలు ఉన్నాయని ఇతడైతే మాట్లాడడం జరిగింది. చారిత్రాత్మకంగా పరిష్కారం కాని సమస్యలను పరిష్కరించుకోవడానికి సరైన సమయం. ఈ సమస్యలు పరిష్కారమైతే పరస్పర ప్రయోజనాల కోసం బలమైన సంబంధాల పునాదిని వేసుకోవచ్చని కూడా ఇతను చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు pakistan bangladesh కలవాలంటే వీటన్నింటికీ పరిష్కారం చూపితే భవిష్యత్తులో భారత్ని పక్కన పెట్టి pakistan bangladesh అయితే మంచి చట్టా పట్టాలు వేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే పాకిస్తానీయులు ఏ విధంగా ప్రతిస్పందించారు అనేది ఇంకా తెలియలేదు. ఈ విషయాలపై సానుకూలంగా చర్చలైతే కొనసాగిస్తున్నారు ఇరు దేశాల వారును. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై తుఫాన్ సమయంలో తూర్పు pakistan బాధితుల కోసం వచ్చిన రెండు వందల మిలియన్ డాలర్ల విదేశీ విరాళం చెల్లించాల్సిందిగా pakistan ను బంగ్లాదేశ్ కోరడం జరిగింది. ఈ మొత్తాన్ని డాలర్ విలువలో పరిగణలోకి తీసుకోవాలా లేదా అనేది వచ్చే దఫా ప్రస్తావిస్తామని ఈ చర్చల్లో చెప్పడం జరిగింది.
ఇకపోతే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధానికి ఒక ముగింపు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న అమెరికా ఇక ఎంతో కాలం వేచి చూడలేదని, తన దారి తాను చూసుకుంటుందని ఆ దేశ విదేశాంగ మంత్రి మార్కో రూబియో అయితే ఇప్పటికీ చెప్పడం జరిగింది. ఇతనైతే ఉక్రెయిన్ను ఉద్దేశించి జెలెన్స్కీకి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. యూరోపియన్ ఉక్రెయిన్ నేతలతో సమావేశం తర్వాత ఆయన శుక్రవారం నాడు మీడియాతో కూడా మాట్లాడుతూ, మా అధ్యక్షుడు ట్రంప్ అత్యున్నత స్థాయిలో యుద్ధానికి ముగింపు పలికేందుకు వారాలు నెలల తరబడి ప్రయత్నాలు చేస్తున్నారని, ఇక యుద్ధానికి ముగింపు సాధ్యమా కాదా అనేది మేము తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని కూడా కొంచెం గట్టిగా మాట్లాడడం జరిగింది. యుద్ధానికి ముగింపు పలికే విషయంలో మా అధ్యక్షుడు చాలా గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాడు, చాలా శక్తియుక్తులు ఉపయోగిస్తున్నాడు. సంధి కుదుర్చుకునేందుకు ట్రంప్ ఆసక్తిగా ఉన్న ఆయనకు ప్రపంచంలో ఇతర ప్రాధాన్యతలు కూడా ఉన్నాయి. ప్రస్తుత సంధి ప్రయత్నాల్లో పురోగతి కనిపించకుంటే ఆయన దీనిని వదిలేసి ముందడుగు వేస్తారు. ఇక నెలలు వారాల పాటు ప్రయత్నించడం ఉండదు అని రూబియో అయితే జెలెన్స్కీని ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఉక్రెయిన్ శాంతి ఒప్పందం త్వరలోనే సాకారం కావచ్చని ట్రంప్ గురువారం నాడు కీలక వ్యాఖ్యలు చేయడం కూడా మనం విన్నాం. ఉక్రెయిన్తో ఖనిజాల ఒప్పందం కూడా చేసుకోనున్నట్లు చెప్పారు. ఈ క్రమంలోనే ఉక్రెయిన్ యుద్ధం ముగించుకుంటే చర్చల ప్రయత్నాలు అమెరికా ఆపేసి తన దారి తాను చూసుకుంటుందని రూబియో కీలక వ్యాఖ్యలు చేయడం కూడా ఇప్పుడు ప్రస్తుతమైతే ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే అమెరికా ఇప్పుడు యెమన్లోని హౌతీ తిరుగుబాటుదారులపై అగ్రరాజ్యం అమెరికా మరో దాడికి దిగింది. నెల రోజుల వ్యవధిలోనే ఇది మరో అతిపెద్ద దాడి అని చెప్పొచ్చు. హౌతీ తిరుగుబాటుదారుల ఆధీనంలో ఉన్న చమురు వాడరేవును లక్ష్యంగా చేసుకుని శుక్రవారం నాడు అమెరికా వైమానిక దాడులైతే జరిపింది. ఇందులో డెబ్బై నాలుగు మంది మరణించారు, నూట డెబ్బై మందికి పైగా గాయపడ్డారు. ఈ విషయాన్ని అంతర్జాతీయ మీడియా కూడా చెప్పడం జరిగింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హౌతీ తిరుగుబాటుదారులను లక్ష్యంగా చేపట్టిన చర్యల్లో ఇది అత్యంత దారుణమైన దాడి అని అంటున్నారు. అమెరికా సైన్యం యొక్క సెంట్రల్ కమాండు ఈ దాడికి సంబంధించి ప్రాణ నష్టంపై ఎలాంటి ప్రకటన చేయలేదు. అటు హౌతీల నియంత్రణ మధ్య యెమెన్ నుండి కూడా దాడికి సంబంధించిన పూర్తి సమాచారం పొందడం ఒకంత కష్టంగానే ఉంది. అయితే రాత్రివేళ రాస్ ఇసా చమురు వాడరేవుపై జరిగిన ఈ దాడి ఆకాశంలోకి భారీ అగ్నిగోళాలు ఒక్కసారిగా పేలాయా అనే భీతినైతే కలిగించాయని స్థానిక వర్గాలైతే చెబుతున్నాయి. ఈ దాడి అమెరికా ఆక్రోశానికి ప్రతీకగా నిలిచిందని కూడా కొంతమంది చెబుతున్నారు. అయితే ఈ దాడికి సంబంధించి అమెరికా సైన్యం యొక్క సెంట్రల్ కమాండ్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటనలో ఇరాన్ మద్దతు గల హౌతీ ఉగ్రవాదులకు ఇంధనం అందించే ఈ మూలాన్ని తొలగించడానికి పది సంవత్సరాలకు పైగా ఈ మొత్తం ప్రాంతాన్ని భయభ్రాంతులకు గురి చేసేలా హౌతీ చేసిన విధ్వంసాలకు నిధులు సమకూర్చిన అక్రమ ఆదాయాన్ని తొలగించడానికి యుఎస్ దళాలు ఈ చర్య తీసుకున్నాయి అని పేర్కొంది. అయితే ఈ దాడి యెమెన్ ప్రజలకు హాని కలిగించడానికి ఉద్దేశింపబడలేదు. వారు హౌతీ ఆధిపత్యాన్ని విడిచిపెట్టి శాంతియుతంగా జీవించాలని కోరుకుంటున్నారని సెంట్రల్ కమాండ్ అయితే జోడించింది.
అయితే ఈ దాడిలో పౌరులు చంపబడ్డారన్న దానిపై సెంట్రల్ కమాండ్ వ్యాఖ్యానించడానికి నిరాకరించింది. అంతకుముందు ఇరానియన్ మద్దతు గల హౌతీలు శుక్రవారం ఇజ్రాయెల్ వైపు క్షిపణిని ప్రయోగించారని, దానిని తాము అడ్డుకున్నామని ఇజ్రాయెల్ సైన్యం కూడా తెలపడం జరిగింది. మరొక వైపు చైనా ఉపగ్రహ సంస్థ హౌతీ దాడులకు ప్రత్యక్షంగా మద్దతిస్తుందని అమెరికా ఆరోపించడంతో యెమెన్ యుద్ధం మరింత అంతర్జాతీయమైందని చెప్పొచ్చు. అయితే చైనా దీనిపై నేరుగా వ్యాఖ్యానించడానికి నిరాకరించింది. ఇలా ఉండగా యెమెన్లో హుతీలను ఏరిపారేసే లక్ష్యంతో అమెరికా ముందుకు సాగుతుంది. అంతర్జాతీయ జలమార్గాల్లో అమెరికా వాణిజ్య యుద్ధ నౌకలు స్వేచ్ఛగా తిరగకుండా ఏ ఉగ్రవాద సంస్థ అడ్డుకోలేదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే అంటూ ముందుకు సాగుతున్నారు. అయితే అమెరికా జరిపిన తాజా వైమానిక దాడులను యుద్ధ నేరంగా భావిస్తామని హౌతీలు అంటున్నారు. మరొక వైపు హౌతీలకు మద్దతు ఇవ్వడం మానుకోవాలని ట్రంప్ ఇరాన్ని హెచ్చరిస్తున్నాడు. అయితే దీనిపై ఇరాన్ గట్టిగా బదులిస్తుంది. ఉగ్రవాద సంస్థల విధానాల రూపకల్పనలో తమ పాత్రేమీ లేదని ఇరాన్ పదే పదే చెప్పడం జరిగింది. నిజానికి ఇరాన్ అమెరికా ఒక ఒప్పందం చేసుకోవాలి, అదేంటంటే అణు ఒప్పందం. ఈ అణు ఒప్పందం చేసుకోవడానికి ఇరాన్ అయితే రావడం లేదు, ఇరాన్ ముందుకు రావడం లేదు. అణు ఒప్పందం విషయంలో మేము ఎలా వెళ్తే అలా వెళ్తాం, అది మా ఇష్టం, మధ్యలో అడగడానికి అమెరికా ఎవరు అనేది ఇప్పుడు ఇరాన్ చెబుతున్నటువంటి మాట. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోవడానికి లేదు, రెండు వేల పంతొమ్మిది ఒప్పందం ప్రకారం మన ఇద్దరం కలిసి చేయాలని అమెరికా అంటుంది. ఇప్పుడు ఇరాన్ అమెరికాని లక్ష్యం చేయడం లేదు కాబట్టి ఇప్పుడు ఇరాన్ ఈ విధంగా చేస్తుందని కూడా అంతర్జాతీయంగా చర్చలైతే జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చైనా కూడా అమెరికా మాట వినడం లేదు కాబట్టి చైనాపై సుంకాలు రెండు వందల నలభై ఐదు శాతానికి పెరిగాయి. అలాగే చైనా కూడా ప్రతీకార సుంకాలు అమెరికాపై కూడా విధించింది నూట ఇరవై శాతం వరకు. ఇలా వాణిజ్యపరంగా భౌగోళికంగా అనేక యుద్ధాలైతే మొదలయ్యాయి. ఇప్పటికే అంతర్జాతీయంగా చూసుకున్నట్లయితే యుద్ధాలతో ప్రపంచం ఇప్పటికే సగానికి సగం అతలాకుతలమైపోతుంది. ఒకవైపు సూడాన్లో సంక్షోభం, మరొక వైపు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, మరొక వైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం, మరొక వైపు వాణిజ్య యుద్ధాలు. ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రపంచం ఆర్థిక మాంద్యం వైపు వెళ్తుందా అంటే వెళ్తుందని చెప్పొచ్చు. దీనివల్ల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ప్రతి సామాన్యుడికి దీనివల్ల నష్టమే తప్ప లాభం లేదు.